నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్రలో పర్యటించనున్నారు, ముఖ్యంగా అనకాపల్లి. అయితే అసలు ఇది ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఎందుకు పర్యటిస్తున్నారు, ఇలాంటి అన్ని డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ అశోక్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి పర్యటన అసలు ఎందుకు చేస్తున్నారంటే ఏం చెప్తారు? ఫస్ట్
ఈ మధ్య అంతా ఆయన ఒక వాదం ఎత్తుకున్నాడండి. ఏదంటే మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి ఈ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం పీపీపీ మోడల్ ద్వారా ప్రైవేటీకరణ చేస్తుందని చెప్పి, అంటే లేని దాన్ని సృష్టించి అభూత కల్పన విధంగా ప్రజల్లోకి చూపిద్దాం ట్రై చేశాడు. బట్ ఎక్కడికక్కడ ప్రతి ఒక్కరు మినిస్టర్ పొజిషన్లో ఉన్నటువంటి సవితం లాంటి వాళ్ళు, లేకుండా ఉంటే ఈ యొక్క ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి పోయి ఈ యొక్క విషయాన్ని వివరించడము, అది ప్రైవేటీకరణ అంటే అమ్మేయడం కాదు, లేకుండా అంటే మీ ఏదైతే పుస్తకాలు ఉంటాయో మీకు పట్టాదారు పుస్తకాలు ఉంటాయి కదండి, దానిపైన జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మేసి వీటిల్ని కూడా తాకట్టు పెట్టేటువంటి ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయాలు తాకట్టు పెట్టే ప్రయత్నం చేశారు. ఇది ఆ టైప్ కాదు, it's a development source అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా ఉన్నటువంటి పొజిషన్లో ఉన్నవారు ప్రతి ఒక్కరూ జనంలోకి పోయి చెప్పినారు. ఇది వేరే విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తీసుకున్నటువంటి ఏదైతే నినాదం ఉందో, అంటే ఒక్క చిన్నపాటి లూప్ హోల్ దొరికినా కూడా జనాలు లేకపోయి దాన్ని ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ పైన రాంగ్ ప్రోపగాండా చేయడం ఇలా చేద్దాం ప్రయత్నం చేశాడు. ఏది ఏమైనా కూడా ఆల్రెడీ ఒక పిలుపునిచ్చాడు, చేరులో మెడికల్ కాలేజ్ అని పిలుపునిచ్చాడు. ఆ పిలుపు ఇచ్చిన అనంతరము జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మెడికల్ కాలేజీకైనా పోగలినాడా అంటే అప్పటికి ప్రజల్లోకి అది వెళ్ళిపోయింది విషయం క్లారిటీగా. అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏ తప్పు చేయట్లేదు, జగన్మోహన్ రెడ్డికి కావాలని వాళ్ళపైన బురద చల్లుతున్నాడు అని చెప్పి ఆయన అన్నాడు కదా. ఏమన్నాడు, ఆ దారిని పోతా ఉంటే ఆహో ఓహో అంటారు, పదిహేడు మెడికల్ కాలేజీలు చూస్తే అర్థమవుతుందని చెప్పి. Exactly five medical colleges max to max. లేదా ఇప్పుడు ఆయన వెళ్తున్నటువంటి నర్సీపట్నం యొక్క అనకాపల్లి జిల్లాలో అక్కడికి వెళ్తున్నాడు కదా, అక్కడ వాళ్ళు డెవలప్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ టైం అయింది, దాన్ని కూడా డెవలప్ చేస్తారు. ఈ మధ్య కూడా సత్యకుమార్ గారు ఎవరైతే బాధ్యతాయుతమైన మంత్రి పదవి పొజిషన్లో ఉన్నారో ఈ హెల్త్ మినిస్టర్గా, ఆయన కూడా చెప్పినాడు, ప్రతి మెడికల్ కాలేజీకి మేము ఈ ఫండ్ అలాట్ చేస్తున్నాము, దాన్ని ఈ విధంగా డెవలప్ చేస్తామని చెప్పి. ఈ లోపు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేయాల్సినంత అవసరం ఉన్నది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల పైచిలకు ఈ ఫండ్ ఇచ్చినప్పుడు, అంటే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు డబ్బులు ఇచ్చినప్పుడు ఆ డబ్బులు ఎక్కడికి తీసుకెళ్ళినాడో కేవలం పద్నాలుగు వందల నలభై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టినాడు. మిగిలిన డబ్బులు ఎట్టపోయినాయి, ఎవరు ఖాతాలు లేకపోయినాయి? వీళ్ళు మళ్ళీ వీళ్ళు ప్రశ్నించడాలు, వీళ్ళు మళ్ళీ నీతులు చెప్పడాలు. మీరు చెప్పినటువంటి ఏదైతే క్వశ్చన్ అడుగుతున్నారండి, ఆ విజువల్ నేను చూశాను. అంటే ఆ మీడియా సమావేశంలో ఎవరు వచ్చారు, ముఖ్యంగా కన్నబాబు, అదేవిధంగా మాజీ మంత్రి అయినటువంటి అమర్నాథ్, వాళ్ళిద్దరూ వచ్చారు. వాళ్ళిద్దరూ ఎవరు, అసలు వాళ్ళ పార్టీ లేనిది, వాళ్ళ మూలాలేంది, బాగా ఆలోచన చేయండి. ఈ కన్నబాబు పిఆర్పి నుంచి వచ్చాడు, అంటే చిరంజీవి గారి దగ్గర నుంచి మారి తర్వాత రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలో ఏర్పాటు అయిపోయినాడు కాబట్టి ఇంక ఇక్కడ మనం మనగలేవరా అని చెప్పి, అంటే ఫైటింగ్ స్పిరిట్ లేదు, అవకాశం దొరికినప్పుడల్లా పార్టీ మారదాం ప్రయత్నం చేశారు. మీరు కావాలంటే ఏ పేపర్ అయినా వెలికి తీసి చూడండి, ఏడు నెలల క్రితము కన్నబాబు పార్టీ మారుతున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పేటువంటి విషయం. కానీ ఈ టీడీపీ వాళ్ళు, Janasena వాళ్ళు గేట్లు బంద్ చేసేశారు. వచ్చేదానికి అవ్వదబ్బా, ఇప్పుడు అలా అవసరం లేదు, మళ్ళీ కథ కావాలంటే మళ్ళీ చూసుకుందామని చెప్పి, లేదా వాళ్ళ ఇంటర్నల్గా లోకల్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల మూలాన, లేదా ఉండేటువంటి లీడర్లు వద్దు సార్, అతను వస్తే మళ్ళీ పార్టీలో చీలికలు వస్తాయి, ఇవన్నీ అనవసరం సార్ అంటే రకరకాల సమీకరణాల రీత్యా ఆయన్ని దూరం తోసేశారు, అవసరం లేదని చెప్పి. అటువంటి కన్నబాబు ఈరోజు వచ్చి ఇంకా నాకు వైసీపీ తప్ప వేరేది ఏది లేదు, అక్కడే ఆయన శరణాగ్రస్తుడు కాబట్టి వైసీపీలోనే ఉంటున్నాడు. ఇంకా అమర్నాథ్ అయితే మనకు తెలిసినటువంటి విషయం, ఈ సెల్ఫీల కోసం ఎగబడినటువంటి వ్యక్తి Pawan Kalyan గారి దగ్గర. ఆయన కూడా Pawan Kalyan పైన అంటే కన్ను మిన్ను తెలియకుండా ఆ రోజున ఎన్ని మాటలు ఎన్ని నీతి సూక్తులు చెప్పినా విదేశాలు పోయినప్పుడు చలి పెడతాంది, మేము ఆడిపోయేది ఇన్వెస్టర్ల కాడికి అని చెప్పి ఇలా ప్రతిదీ చేతగాని చేష్టాలతో వాళ్ళు ఓడిపోయినారు. ఈ రోజు చేతుకాలేక ఆగులు పట్టుకుని ఏం లాభం అన్నట్టు ఈ రోజు వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అది వృధా ప్రయత్నం అని నేనైతే ఖచ్చితంగా అభివర్ణిస్తాను. ఇప్పుడు మీరు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి పోయినప్పుడు ప్రజల్లో మరోసారి ఇంకా డెప్త్ వెళ్తుంది. జగన్మోహన్ రెడ్డి యొక్క చేతగాని తత్వం ఏదైతే ఉందో ప్రజలు మరోసారి చర్చించుకుంటారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ టీడీపీ వాళ్ళు, Janasena వాళ్ళు ఎవరైనా కావచ్చండి, వీళ్ళు ఏదైతే మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి విషయాన్ని జనంలోకి అంత డెప్త్ చూపించలేకపోయినారు, ఉండే విషయం చెప్పలేకపోయినారు. ఒక శాంపుల్ లాజిక్ ఏంటంటే nineteen ninety three, nineteen ninety two, nineteen ninety four ఆ సమయంలో అప్పట్లో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి పివి నరసింహరావు కావచ్చు, లేదా అంతకుముందు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు కావచ్చు, ఉన్న పళ్ళంగా ఏం చేస్తూ వచ్చారంటే మన భారతదేశం దివాలా తీసేటువంటి పరిస్థితి మ్యాక్స్ టు మ్యాక్స్ రెండు రోజులు మూడు రోజుల సమయం ఉంది. ఆ లోపు క్విక్ డిసిషన్స్ కన్నా తీసుకోకుండా ఉంటే భారతదేశం దివాలా తీస్తుంది. ఆ సమయంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు వీళ్ళ నేతృత్వంలో ఏం చేశారు, మొత్తం మ్యా ఒక రైల్వే సిస్టమ్ తప్ప దాదాపు చాలా యొక్క ఏదైతే ఉంటుందో సొసైటీకి సంబంధించినట్టు కావచ్చు, ఇండివిజువల్ బాడీస్ కావచ్చు, వీటిని ప్రైవేట్ పరం చేశారు. కాబట్టే ఈ రోజు మన దగ్గర జియో అనేది ఒక నెట్వర్క్ లేదా ఎయిర్టెల్ అనే నెట్వర్క్ ఉన్నది. లేకుండా అంటే ప్రైవేట్ కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి. సో ఆ రోజు ఏదైతే క్విక్ డిసిషన్స్ తీసుకున్నారో ప్రైవేట్ పరం చేయాలని చెప్పి, దానివల్లే ఇవన్నీ మన భారతదేశం ఇంత బలంగా ఈవెన్ చైనా, అమెరికా ఇటువంటి దేశాలని దాటి, అంటే ఆ క్రమంలో పోటీ పడేటువంటి తత్వంలో దాదాపు ఐదో ప్లేస్ ఆరో ప్లేస్లో ఉన్నది. ఈ రోజు కాకుండా మన నరేంద్ర మోడీ గారు లేకుంటే బాబు గారు అన్నట్లు by two thousand fifty our India will be in the number one positions అని ఏదైతే అన్నారో ఇటువంటి నిర్ణయాల వల్లే జరుగుతుంది. సరే, ఇప్పుడు ఆ మనం నైన్టీన్ నైన్టీ ఫోర్ ఆ సమయంలో జరిగినటువంటి సంస్కరణల గురించి మాట్లాడినాము. ఆ సంస్కరణలు ఇక్కడ చేస్తున్నారు అని మళ్ళీ చెప్తున్నా. కానీ ఈ గ్యాప్లో అండి ఇందాక నేను చెప్పాను కదా, ఏదైతే ఒక లాజిక్ చెప్పానో ఆ సంస్కరణ వల్లే మనం హైవేస్, మనం వెళ్ళేటువంటి హైవేస్ కావచ్చు, లేదా పెద్ద పెద్ద N H N H nine, N H twenty three ఇటువంటి పెద్ద పెద్ద నేషనల్ హైవేస్ కావచ్చు, ఇవన్నీ ఎలా వచ్చినాయి? ఇటువంటి సంస్కరణ వల్లే. లేకుంటే గవర్నమెంట్ దగ్గర అంత డబ్బులుండి ఇవన్నీ ఏడేయగలుగుతుంది, ఏడ క్విక్గా తీసుకెళ్ళగలుగుతుంది? గవర్నమెంట్ అయితే చేయగలుగుతుంది ఎంత ఒకవేళ వాళ్ళకి వచ్చేటువంటి ట్యాక్సుల వల్ల. కాకుంటే ప్రతి దానికి పది పన్నెండు టైం పడుతుంది. ఈ లోపు అందరూ గుంతల రోడ్లు ఉండడం వల్ల, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్న రోడ్ల విషయంగా తీసుకొని దాన్ని ఏం చేశారంటే ప్రైవేట్ పరం చేశారు. ప్రైవేట్ వ్యక్తులు దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెడతారు. ఇన్వెస్ట్మెంట్ పెట్టి కరెక్ట్గా పన్నెండేండ్ల, పద్దెనిమిది ఏళ్ళ, పద్నాలుగేండ్ల అని చెప్పి పలానా వ్యాలిడిటీ పీరియడ్ ఉంటుంది. ఈ లోపు ఆ టోల్ గేట్ల రూపంలో దాంట్లో ఇద్దరు ఉంటుంది పార్ట్నర్షిప్, ఒక గవర్నమెంట్ ఉంటుంది, ఒక ప్రైవేట్ ఉంటుంది. ఈ లోపు సహజంగా చెప్తున్నా, ఎవరికైనా డెప్త్ అనాలిసిస్ తెలిస్తే అర్థమవుతుంది. ఒక ఊర్లో ఐదు లక్షల రూపాయలు కాంట్రాక్ట్ కన్నా ఇస్తే ఏది ఒక సిమెంట్ రోడ్డుకి, సీసీ రోడ్డుకి ఆ క్వాలిటీ ఎట్లున్నది అని చెప్పి ఆటోమేటిక్గా ఒక రెండేళ్ళకి కూడా వచ్చి చెక్ చేసిపోతారు క్వాలిటీ చెక్ ఇంజనీర్స్ వచ్చి. అది కన్నా బాగాలేకుండా ఉంటే దాన్ని మళ్ళీ వాళ్ళు ఫండ్ అనేది వెనక కట్టాలి కాంట్రాక్టర్లు. సో ప్రతి దానిపైన నిర్దిష్టంగా ఒక ప్రణాళిక ఉంటుంది, ఆ యొక్క వ్యవస్థ అంటూ ఉంటుంది. ఇదే క్రమంలో నేషనల్ హైవేస్ గురించి ఏ విధంగా అయితే చెప్పానో, ఈ మెడికల్ కాలేజీల విషయం కూడా అంతే. గవర్నమెంట్ దగ్గర అంత డబ్బులు లేనప్పుడు ఈ లోపు ఏం చేయాలా, మా దగ్గర డబ్బులు వచ్చాయి నాలుగేళ్ల తర్వాత మీరు ఓట్లు వేయండి, ఈసారి మేము ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ కడతామని చెప్పి బాబు గారు ఏం చెప్పలేరు కదా. ఇప్పుడు నుంచే పనులు జరుగుతూ ఉండాలా. ఈ తప్పంతా ఫస్ట్ అసలు ఎక్కడి నుంచి జరిగింది? పద్నాలుగు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు, మిగిలిన కోట్లు ఏ రకాన పోయింది? దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తారీఖు పర్యటన చేస్తే. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరోసారి ఆలోచన చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా పక్కన అమర్నాథ్ అనే వ్యక్తి ఉన్నాడు, ఆయనతో ఎక్కువ సార్లు కలిసి మెలిగి తిరగడం వల్లే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అటర్ ఫ్లాప్ అయిపోయినాడని నేనైతే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే సూచన చేస్తాను.
మరి ఈ పర్యటనకి పర్మిషన్ ఉందా జగన్మోహన్ రెడ్డికి?
ఆటోమేటిక్గా ఇస్తారు. లేకుండా ఉంటే ఏమవుతుందంటే వీళ్ళేదో వీళ్ళది కూటమి ప్రభుత్వం తప్పు చేసినారో తప్పు చేసినారు, ఏనా అసెంబ్లీకి అయితే రాలేడు కానీ ఇట్లాంటి వాటికి పోతాన్ని అక్కడ వీళ్ళు పర్మిషన్ లేదు, ఇదన్నీ కావాలని రాంగ్ ప్రొపగాండా చేసి మళ్ళీ మీడియా సమావేశం పెట్టి ఏసీలు వేసుకొని ఒకటిన్నర గంట సేపు అందరి తలలో తింటాడు కూర్చొని. దీనికంటే అదే బెటర్లే. గతంలో మనం చూసాం ఒక ఆరేడు నెలల ముందు, మళ్ళీ చెప్తున్నా, Jaganmohan Reddy is the star campaigner of the ఈ కూటమి పార్టీలకి, అతను మాత్రమే స్టార్ క్యాంపెయినర్ అని చెప్తున్నా. నాలంటోళ్ళు ఇంకొకలాంటోళ్ళు అంత సీన్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క ఏదైతే చేతగాని తత్వం ఉండదో దాన్ని ప్రజల్లోకి పోయి ప్రూవ్ చేసుకుంటున్నాడు. ఇదే మెడికల్ కాలేజీలకు సంబంధించి అందరి మైండ్లో ఏదైతే ఉంటుందో ఆ డౌట్లన్నీ పటాపంచలు చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కూటమి పార్టీల తరఫున వెళ్తున్నాడు అని నేనైతే ఖచ్చితంగా చెప్తానండి.
Thank you.
ధన్యవాదాలండి.